అమ్మా ఓడ్చుకో తల్లి.
మల్లైనా
అమ్మా అమ్మా ఓడ్చుకో బాబు. అంత పని చేయటమ్మా దాకా ఉండే బాబు.
అమ్మ నా
ఇది ఒకటేనమ్మా.
ఆయన చెప్పింది పట్టుకో.
మనుషులు రాకపోతే మానుకొస్తాయి కట్టాలో.
మరే ఆహా బాబు మనకంట అరగంట బాధపడితే 6 నెలలు సుఖమేంటి బాబు?
అరగంట ఊరుకుందనుకో ఈవిడ నిలుచుకుందమ్మా. ఈవిడ పెనాల్లో పెట్టి పెడతారమ్మా.
పెనంలో పెట్టి ఏపితే పైకి పోద్ది ఈవిడి.
అంటే పత్తం పెడతారమ్మా.
పత్తి అంటే ఏమిటో?
ఈవిడ బెండకాయ ఈవిడి, దొండకాయ ఈవిడి, పొట్లకాయ కొడుగుడ్డు.
బెండకాయ ఒకటి, బెండకాయ ఒకటి, బాయిలేని మాసం కూడా ఎట్టు బాగా భవిస్తుంది. అవునా? ఈడు బాధ ఎలాగంటే ఇప్పుడు
అంటే ఎవరన్నా వస్తారమ్మా? కేకేయమ్మా, ఆ పిల్లమ్మ.
పిలమంటావా? అమ్మా అక్కల్లారా మీరే చెల్లమ్మలారా, అయ్యో రండమ్మా నా తల్లి రమ్మంటా పిలిసే. ఆహా అయ్యో చూడొచ్చేనక్క కమిటీ వారు ఇచ్చిన నీళ్ళు తాగేసి ఇసుక మూటల్లా కూర్చున్నారు పేరంటారు, కథల్లా పోతారు, ఇంకేం లెగుతారు ఇప్పుడు.
అమ్మా
సులువైన చిత్రాలు మీరు చెప్పండమ్మా. తోటి ఆడస్త్రీ ఎంత బాధపడుతుంటే మన సిద్ధాంత గ్రామంలో మేడిశెట్టి వారి ఇది వరసిద్ధి వినాయక పేరంటాలు ఎంతమంది కూర్చున్నారు. ఒకళ్ళు కాకుండా ఒకళ్ళు లేచి రావట్లేదు. ఆవిడ గోడ కాబట్టి కొనేసి వచ్చింది.
ఏమ్మా కృష్ణవేణి, ఎవరో రారా?
ఎవరో వెనకాల ఆవిడ ఆవిడ మిమ్మల్ని మీరు కూర్చోమ్మా, మీరు కూర్చోమ్మ.
నువ్వు కూర్చో తల్లి, నువ్వు కూర్చో అమ్మా.
పెద్దవాళ్ళు కదా, నడుము నొప్పి వచ్చింది, జాగ్రత్త కూర్చుంది చూస్తుంది బాబు.
పార్టీ కట్టేశారండి.
పార్టీ అంటే జనసేన వైఎస్ఆర్?
అంటే రాజకీయ పార్టీ కాదు.
వైఎస్ఆర్ ఎగిరిపోయింది, జనసేన ఇంకా ఏ పార్టీ?
ఆహా
ఏ పార్టీ అంటే
జనసేన. ఏ పార్టీ బాబు?
ఈవిడ పుట్టింటి వారు స్వీట్ కావాలి పట్టుకొచ్చారు.
పుట్టింటి వారు ఎవరు? మన తిక్కవారా?
దానిబంది వారు
దారుణంగా వారు చెప్తే ఆహా
తెస్తే ఆవిడ వచ్చింది కావాలని ఇంట్లో పెట్టుకుని ఒక్కరితే తినేసింది. కానీ పక్కింటి తోటుకోడలు అమ్మా నేను.
అయ్యి రామచంద్ర, నీ పేరేటమ్మా?
నా పేరు కృష్ణవేణి.
మంచిగా తోటకోవాలి ఇవిడి
నాకు కూడా ఒక ఉండట్లేదమ్మా.
మరే ఈవిడ బాధలు కంటప్పుడు అమ్మ ఏ
అగో ఊరు ఉంది కదా.
అమ్మ బాబోయ్, కొడుకులో బాధమ్మా.
ఒడుపులో బాధ కదా, పొట్టుకొలిగానా కొడుకులో ఓడిపెడేస్తున్నారు.
అదే కడుపులో ఓడి పెట్టేస్తుందమ్మా. ఓలే మాసరే.
ఒలే మాసరమ్మ కొలిగా నీ పిల్లల్ని ఎట్లా పుట్టడా?
అమ్మా మాసరమ్మ.
నీకు అమ్మలా వాళ్ళ దాకమొహం కలిగా.
ఆంటీ.
క్వాంటి అన్నది ఊరు.
అయితే కానీ మాసరే అయినా కాబోనని మా పేరందేవికి
రామదేవికి
వచ్చేస్తుంది.
ఎప్పుడు వస్తున్నా నేను చేయమంటావమ్మా?
అంటే ఒకసారి మా పేరందేవి కొడుకు చూడమ్మా.
అమ్మ బాబోయ్.
ఏం బాబోయ్, ఎలా ఉందమ్మా?
ఇదేంటమ్మా దీని కొడుకు ఎలా ఉంది? సిద్ధాంతం మార్కెట్లోని బూడిద గుమ్మడికాయ ఉందమ్మా.
ఆహా. అదే మాసరే, ఈవిడ కొడుకులు ఎంతమంది పిల్లలు ఉంటారే?
ఈవిడ కొడుకులోని ఎవరుకున్నా మన శివగారు 10 మంది ఉంటారు బాబు.
ఆ? ఎవరు? శివగారు 10 మంది పందుకుంటారమ్మా కానా.
మరి తెలుసున్న ఎందుకు అడుగుతారు మళ్ళీ కొలిగానా?
అయినా కావాలి నీకేం కావాలమ్మా ఇప్పుడు?
అర్జెంటుగా 2 బిందెలు ఏ నీళ్ళు కావాలి.
ఏ తాను చేస్తావా?
నీకు చేర్చమంటావా?
మరి ఏం కావాలమ్మా?
పుట్టే బిడ్డ దానం చేయించడానికి కొత్త బ్లేడ్ కావాలి.
ఓహో, ఏ గడ్డం తీసుకోవడాక?
ఎందుకంటే మీ